Eroje pournami. ఈ పౌర్ణమిని బహుళ pournami అని, లేదా మహాలయ pournami అని, లేదా పితృపక్ష pournami అని పిలుస్తూ ఉంటారు. ఈ pournami రోజు పితృదేవతలకి తర్పణాలను అర్పించటం చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తున్నట్టుగా శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ఈ pournami రోజు పితృదేవతలను మనస్ఫూర్తిగా ఆరాధించటం ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. చిన్న పిల్లలకి అనారోగ్య సమస్యలు ఉండవు. కుటుంబంలో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉండవు. అలానే మన ఇంటిపై ఉన్న చెడు దుష్టశక్తి ప్రభావాలు కూడా తొలగిపోతాయి. సహజంగానే పౌర్ణమికి శాస్త్రపరంగా ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంటుంది. pournami రోజు మన ఇంటిలో ఉన్నటువంటి చెడు దుష్టశక్తులను, ఇంటికి పట్టిన నరదృష్టిని తొలగించుకోవచ్చు. మరి ఈరోజు లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే మనం ఈరోజు రాత్రి ఏ పరిహారం చేయాలి, గ్యాస్ స్టవ్ కింద ఏ వస్తువుని ఉంచాలి అనే పూర్తి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. సిరి సంపదలు కలుగుతాయి. ఆర్థిక సమస్యల వల్ల ఎవరైతే కష్టాలను, బాధలను అనుభవిస్తూ ఉన్నారో అలాంటి వారికి కష్టాల నుండి విముక్తి కలుగుతుంది. ఇంటి వంటగదిలో ఉన్న గ్యాస్ స్టవ్కి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. సహజంగా వంటగదిని పూజగదితో సమానంగా భావిస్తూ ఉంటాము. పూజగది తర్వాత అంతటి ప్రాముఖ్యతను కేవలం వంటగదికి మాత్రమే ఇస్తూ ఉంటాము. ఇక పొయ్యిని కూడా మనం లక్ష్మీదేవి స్వరూపంగానే భావిస్తూ ఉంటాము. పూర్వకాలంలో మన పెద్దవారు పొయ్యిని, వంటగదిని ఎంతో పవిత్రంగా దేవాలయంతో సమానంగా భావించేవారు. స్నానం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో వంటగదిలోకి వెళ్ళేవారు కాదు. పూర్వం మన ప్రజలు కట్టెల పొయ్యిలు వాడేవారు. మట్టితో తయారు చేసిన పొయ్యి, తర్వాత కట్టెలు, వాటిని ఉపయోగించి వంట పనులు చేసేవారు. అయితే ఆ పొయ్యిని ఎప్పుడంటే అప్పుడు తాకకుండా శుచిగా స్నానాన్ని ఆచరించి ఆ పొయ్యిని ఆవు పేడతో అలికి దానిపైన పసుపు అలానే కుంకుమతో ముగ్గులను పెట్టి అందంగా అలంకరించేవారు. అప్పుడే లక్ష్మీ కళ ఉట్టిపడేది. అందువల్ల వారికి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉండేవి కాదు. దానితో పాటు వారు చేసే వంటలు కూడా రుచిగా ఉండేవి. మనం శుచిగా శుభ్రంగా ఉండి చేసే వంటలకి ఎక్కువ రుచి అనేది ఉంటుంది. అందుకే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కూడా కలుగుతుంది. అంతేకాదు, అమ్మవారికి లక్ష్మీదేవితో పాటు అన్నపూర్ణాదేవికి కూడా వంటగదిని శుభ్రంగా ఉంచుకుంటే చాలా ఇష్టం. వంటగది ఎల్లప్పుడూ శుభ్రంగా పవిత్రంగానే ఉంచుకోవాలి.
కానీ ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం కట్టెల పొయ్యిని ఎవ్వరూ వాడడం లేదు. దాంతోపాటు గ్యాస్ పొయ్యిని కూడా పరిశుభ్రంగా చాలామంది ఉంచుకోలేకపోతున్నారు. కానీ మనం స్నానం చేసే అంత టైం లేకపోయినా కనీసం ఉదయాన్నే బ్రష్ని వేసుకొని స్టవ్ని నీట్గా తుడిచి ఆ తరువాత వంటను ప్రారంభించడం చాలా మంచిది. ఇలా చేసిన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇప్పటికీ చాలామంది ప్రతిరోజు ఉదయాన్నే గ్యాస్ పొయ్యిని కడిగాకే వంట పనులను పూర్తి చేసేవారు కూడా ఉన్నారు. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మరి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ గ్యాస్ పొయ్యి కింద ఈరోజు pournami రోజు రాత్రి పన్నెండు లోపు ఏ వస్తువుని ఉంచాలో వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఈరోజు ఒక రాగి ప్లేట్ని కానీ లేదా ఇత్తడి ప్లేట్ని కానీ తీసుకోండి. అందులో దొడ్డుప్పుని నింపండి. అలా నింపాక అందులో తొమ్మిది గులాబీ పూలను, ఎర్రటి గులాబీ పూలను తొమ్మిది ఉప్పు పైన ఉంచండి. తరువాత ఆ తొమ్మిది గులాబీ పువ్వుల్లో తొమ్మిది లవంగాలను కూడా ఉంచండి. అలా ఉంచి అందులో మధ్యలో పచ్చ కర్పూరాన్ని పొడిలా చేసి ఆ పచ్చ కర్పూరం పొడిని ఆ ఉప్పుపై మధ్యలో పొయ్యండి. అలా పోసాక ఆ ప్లేట్ని గ్యాస్ పొయ్యి కింద ఉంచండి. ఇలా ఉంచి రాత్రంతా అలానే వదిలేయండి. మీ ఇంట్లో ఉండే ఏదైతే చెడు దుష్టశక్తి ప్రభావం, ప్రతికూల శక్తులు, నకారాత్మక శక్తి ఉందో ఆ శక్తిని మొత్తం కూడా ఈ ఉప్పు లాగేసుకోవడం జరుగుతుంది. అలానే ఎరుపు రంగు గులాబీ పూలు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. అందులో వేసిన లవంగాలు ఆర్థిక కష్టాల నుండి, బాధల నుండి బయటపడేస్తాయి. పచ్చ కర్పూరం దేవతలకి ఆహ్వానం పలుకుతుంది. కాబట్టి ఈ శుభప్రదమైనటువంటి వస్తువులను వేసి రాత్రంతా గ్యాస్ పొయ్యి కింద ఉంచటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దుష్ట శక్తుల ప్రభావం తొలగిపోతుంది. ఇక అంతేకాకుండా మన ఇంట్లోకి ఏ నకారాత్మక శక్తి రాదు. అలానే ఈ పరిహారం చేసేదానికంటే ముందు మీరు ఒక చిన్న చిన్న నియమాలను పాటించవలసి ఉంటుంది. అవి ఏమిటి అంటే, ఖచ్చితంగా ఈ పరిహారానికంటే ముందే మీరు భోజనం చేశాక మీరు తినే అంట్లు ఏవైతే ఉన్నాయో వాటిని శుభ్రంగా కడిగి తరువాత స్టవ్ని శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ ప్రక్కన ఎలాంటి చెత్త చెదారం చిందరవందరగా లేకుండా చూసుకోవాలి. అలానే గ్యాస్ స్టవ్ వెనకాల గోడను కూడా శుభ్రం చేయాలి. ఆ తరువాతే ఈ పరిహారాన్ని ప్రారంభించాలి. పనులన్నీ పూర్తి చేసుకొని ఇక మేము వంటగదిలోకి వెళ్ళము అనుకునే సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి.
అప్పుడు మాత్రమే మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. శుచిగా ఉన్నటువంటి వంటగది, శుభ్రమైనటువంటి వంటగది అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈ పరిహారం చేసే ముందు తప్పనిసరి శుభ్రంగా వంటగదిని ఉంచుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. చాలా గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఆ తరువాత రాత్రంతా అలా వదిలేశాక మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచాక మీరు వంటను ప్రారంభించక ముందే అందులో ఉన్న గులాబీ పూలను, ఆ పువ్వుల్లో ఉండే తొమ్మిది లవంగాలను తీయండి. అలా తీసాక తొమ్మిది లవంగాలను నిప్పులో కాల్చేయండి. అంటే ఏదైనా ఒక ఇత్తడి గిన్నెను లేదా చిన్న ప్లేట్ను తీసుకొని ఆ ప్లేటులో మీ వంటగదిలోనే ఆ తొమ్మిది లవంగాలను కాల్చండి. ఈ పువ్వులు, ఉప్పు, పచ్చ కర్పూరాన్ని మాత్రం ఏదైనా ఒక కవర్లో వేసి ఆ కవర్ని ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ డస్ట్బిన్లో కానీ వేసేయండి. అంతే. ఇక మీ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో కలహాలు, గొడవలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం వంటి సమస్యల నుండి డెఫినెట్గా బయటపడతారు. ప్రతి సమస్యకి నకారాత్మక శక్తి కానీ చెడు శక్తి కానీ కారణమవుతాయి. అవి మన కంటికి కనిపించవు, కానీ చెడు ప్రభావాలను చూపుతూ ఉంటాయి. ఇంకా వాటి నుండి తప్పించుకోవాలి అంటే ఈ pournami రోజు రాత్రి పన్నెండు లోపు ఇలా చేయండి. అప్పుడే మీ జీవితంలో చాలా ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. మీకు పట్టిన దరిద్రం, చెడు పూర్తిగా వదిలిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.